ఎందుకంటే ఈ విధంగా జరగడము,
శాంతి
ఆ దేవుడు నిజంగా చిన్న వయసులోనే తన దగ్గరికి తీసుకుపోవడం చాలా బాధాకరం.
ఆత్మను చంపుకుంటున్నాం.
అతని ఆత్మ
శరీరాన్ని ఆత్మ నియంత్రించాలి, కానీ మనం
చేకూరాలని నేను
లింగన్న సంతాప సభకు విచ్చేసినటువంటి ఆయన మిత్రులు, కుటుంబ సభ్యులు, ఆయన కొడుకులు, ఆ తర్వాత మిత్రులందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, లింగన్న ఏమని చెప్పాలి మీకు అని ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోండి. చాలా హాయిగా మంచి ఆరోగ్య స్థితిలో కుటుంబాన్ని చూసుకుంటూనే కుటుంబ భవిష్యత్తు నిర్మాణం చేసుకుని హఠాత్తుగా మన లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళినటువంటి లింగన్న గారికి ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని కోరుకుంటూ, ఈ సందర్భంగా కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తా, మీరు దాన్ని ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. ఇవన్నీ ఖాళీలు చూసారు కదా, అన్ని కేవలం మనసున్న మీరే ఇక్కడ ఎంతో ఓపిక కూర్చున్నారు. అమ్మా, పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు. జననం మరణం ఇవి రెండు వెంబడే ఉంటాయి ఎప్పటికీ. తల్లి గర్భం నుంచి పిల్లవాడు బయటకు వచ్చిందంటే జననం జరిగింది అనుకుంటాం, కానీ వాని వెనుకనే మృత్యు ఉంటుంది. వాని సమయం ఎక్కడ పూర్తయితే మృత్యు అక్కడ పట్టుకుంటుంది. నువ్వు ఆరోగ్యంగా ఉన్నావా, నువ్వు ముసలోనివా, నీకు రోగం వచ్చిందా, నీకు అది వచ్చిందా, అదన్నీ మన ఆలోచనలు. ఆరోగ్యంగా ఉన్న సావరాదా? అనారోగ్యంగా ఇప్పుడు 35 సంవత్సరాలు. కాబట్టి నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, మనిషి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి మరణాన్ని. ఎవరైతే మరణాన్ని గుర్తుపెట్టుకుంటారో వారు సదాచరణ, సదా మంచి ఆచరణ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. తన కోరికలు తగ్గించుకోగలుగుతున్నారు, సాటి వారికి పనికొచ్చే వారుగా బతకగలుగుతారు. అది లేదు అని విర్రవీగుతూ అహంకారంగా బతికేటువంటి వారు ఏదో ఒకరోజు ఇలాంటి సందర్భాన్ని పురస్కరించుకుని గుర్తు చేసుకోవాలి మరణం ఉందని. మనం ఎప్పుడు ఉండటానికి రాలేదు ఇక్కడికి.
నమస్తే అన్న.
ఎప్పటికీ ఉండటానికి రాలేదు.
ఈరోజు
కాబట్టి మిత్రులారా, చావును మనసులో పెట్టుకొని పుట్టడం ఎంత సులభమో నా దృష్టిలో మరణం కూడా అంతే సులభం.
అన్న దశ దిన
పీరియడ్ అయిన తర్వాత చెప్తూ ఉన్నాడు ఇక్కడ.
లో నేను పాల్గొన్నాను.
కాబట్టి మనమందరము ఆయన శాంతి చేకూర్చాలని భగవంతుని కోరుకుందాం.
నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే ఈ విధంగా జరగడము,
అట్లాగే శాంతి చేకూర్చాలని కోరుకుంటూ శరీరాన్ని పెంచుకుంటున్నాం.
ఆ దేవుడు నిజంగా చిన్న వయసులోనే తన దగ్గరికి తీసుకుపోవడం చాలా బాధాకరం.
శరీరాన్ని సంతృప్తిపరుస్తూ ఆత్మను చంపుకుంటున్నాం.
అతని ఆత్మ శాంతి చేకూరాలని నేను కోరుకుంటున్నా.
శరీరాన్ని ఆత్మ నియంత్రించాలి, కానీ మనం శరీరమే ఆత్మ నియంత్రిస్తుంది కాబట్టి మనం పాప
మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel Mandamarri.
కాబట్టి మన ఆత్మశాంతి ఎప్పుడు జరుగుతుంది?
చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri.
ఆత్మ సంతృప్తి చెందినప్పుడు ఆత్మశాంతి కలుగుతుంది. ఆత్మసంతృప్తి చెందాలంటే మనం శరీరాన్ని మన ఆత్మ ద్వారా నియంత్రించుకోవాలి. మనం శరీరాన్ని ఇష్టం ఉన్నట్టు తిని, ఇష్టం ఉన్నట్టు చేసుకుంటూ, ఇష్టం ఉన్నట్టు బతుకుంటూ పెరుగుతారు. ఆ శరీరం.